హాయ్ అండి, అందరు బాగున్నారా? మేము బాగున్నాం, మీరు ఇంకా ఇంకా బాగుండాలని కోరుకున్నాం. Aswini Klinkara ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఇదిగోండి, ఈ స్వామి ఎవరా ఏందా అనుకుంటున్నారండి. ఈ సుబ్రహ్మణ్య స్వామి అండి. మన సుబ్రహ్మణ్య షష్ఠికి స్వామికి కళ్యాణం చేశారండి. సుబ్రహ్మణ్య స్వామికి అయాల కళ్యాణం చేశారండి. ఉదయము సాయంత్రం భజన చేశారండి. ఈ సుబ్రహ్మణ్యం స్వామికి కళ్యాణం అయిన కానించి స్వామికి పదహారు రోజుల పండగ చేసిన దాకా డైలీ పూజలు భజ పూజలు భజనలు ఉన్నాయండి.
చూడండి, సోమవారం
కళ్యాణం వాటికి అలంకరణ భలే ఉందండి కదండి. స్వామివారు చూడండి, అమ్మవార్లతో స్వామివారు ఎంత చక్కగా బాగుండారు అసలు. అమ్మవారి పూల జడలు చూడండి బాగుండయి. అసలు డెకరేషన్ కూడా చాలా చాలా బాగుందండి. అసలు ఆ స్వామి కళ్యాణ ఉత్సవ విగ్రహం అయితే చూస్తుంటే మనసుకు ఎంతో సంతోషం అనిపిస్తుంది. అంత తేజస్సుగా ఉన్నాయండి చూస్తుంటే ఉత్సవ విగ్రహాల మట్టికి అంతే చూడాలని అనిపిస్తుందండి ఆ స్వాముల్ని. ఎందుకండి ఇక ఉత్సవ విగ్రహాలు గుళ్ళో పెట్టాలి కదా, అటు గుడి చుట్టూ తిప్పి ఇదిగోండి మధ్యలో ఉన్న ఆయనే గుడి ప్రెసిడెంట్ గారు. ఇప్పుడు అమ్మవారిని అయ్యవారిని ఇద్దరు అమ్మవారిని అయ్యవారిని తీసుకెళ్తున్నారు కదా, ఆయనే మధ్యలో ఆయనే గుడి ప్రెసిడెంట్ గారు. ఇక ఇప్పుడు గుడి చుట్టూ మూడు సార్లు తిప్పేసి ఇంకా ఉత్సవ విగ్రహాలని గుళ్ళో సోమవారం ముందర పెడతారండి. ఇంక ఈ పదహారు రోజులు భజనలు పూజలు జరుగుతాయండి. రోజుకి ఒకళ్ళ కాడికి చేసుకొచ్చారండి. చాలా చాలా అసలు ఎంత బాగుందంటే నాకు తెలుసు కానీ ఇట్లా రోజు డైలీ చేస్తారని అనుకోలేదండి. ఇంకా నేను ఒక మేము మా బజార్ మేము ఇప్పుడు ఇల్లు మారాం కదండి, ఈ బజార్ వాళ్ళందరూ వెళ్తుంటే నేను ఒక వారం వారం డైలీ మంగళవారం వెళ్దామని వెళ్ళాను. ఇక ఆ మంగళవారం నుంచి ఇక డైలీ వెళ్ళాలనిపించింది. ఆ స్వామి పూజలు కానీ ఆ భజన కానీ అలా చూస్తుంటే ఇంకా రోజు వెళ్దామని అనిపించుకొని అదో పండగలాగా చేసుకొని వెళ్ళాం మేమైతే. డైలీ టయానికి పెట్టుకుని ఆ టయానికి వెళ్దామని అందరం పది మంది దాకా కలిసి వెళ్ళేవాళ్ళం అండి. ఎందుకంటే సోమవారం భజన అయిపోయినాక అలా పై నైవేద్యాలు రోజు పెట్టారు. రోజుకు ఒక రకరకాల ఐటమ్స్ చేసుకొచ్చారండి పదహారు రోజులు కూడా. ఈ సుబ్రహ్మణ్య స్వామి బయట ఉంటాడు, అక్కడ కొబ్బరికాయలు కొట్టుకుంటారండి. ఇదిగోండి అన్నీ ఐటమ్స్ కనీసం ఒక ఐదారు అన్నా ఉంటాయండి. అట్టా పొంగల్ అని, పులిహోర అని, గుగ్గీలు అని, స్వీట్ అని, ఇంకా పండు అట్టా ఇంకా చాలా చాలా రకాలుగా ఉంటాయి. చాలా బాగుంటాయండి అసలు. ఒకరోజు అయితే బూరెలు, సజ్జ బూరెలు, అరిసెలు పెంచారు, పళ్ళ పెట్టారు. ఇకండి ఇక డైలీ వెళ్ళి నేను కూడా కూర్చొని భజన చేసి వచ్చాను. ఇక స్వామిని మట్టికి అంతే చూడాలనిపిస్తుంది, నేను అంతే చూస్తూ ఉన్నాను అండి స్వామిని మట్టికి అసలు. కానండి ఆ పదహారు రోజులు కూడా స్వామివారికి ఆ పూల అలంకరణ మట్టుకి డైలీ చేపిస్తున్నారండి గురు ప్రెసి ప్రెసిడెంట్ గారి మట్టుకి. అమ్మవారికి పూల జడలు కూడా రోజు రోజు పూల జడలు ఉంటున్నాయండి. అసలు ఆ డెకరేషన్కే చాలా అవుతాయండి ఖర్చు. ఎందుకంటే రోజు పూల అలంకరణ, గులాబీ పూల అలంకరణ ఎంత బాగుందో చూడండి అసలు, అంత కనుల విందుగా ఉందో.
అంత బాగుందంటే అసలు ఆ లైటింగ్ కానీ కానీ గుడి చిన్న గుడేనండి. ఆ సుబ్రహ్మణ్య స్వామికి చాలా సత్యం గల తండ్రి అండి. ఇంకా పదహారు రోజు రోజు భజన చేపించి ఆయాల అన్నదాన కార్యక్రమం చేశారండి. ఒక ఐదు వందల మంది దాకా భోజనాలకి. ఇక అందరూ చాలామంది వచ్చారు. ఈ స్వామిని దర్శనం చేసుకొని ఇంకా భోజనాలకు కూడా జనం అందరూ స్టార్ట్ అయ్యారు. గుళ్ళో కానీ బయట కానీ అందరూ చూడండి చక్కగా కూర్చున్నారు సరదా సరదాగా. అదొక పండగల్లో వాతావరణం ఉంది. నైట్ పూటే అండి భోజనాలు పెట్టింది కాడ. అలా ప్రతి సంవత్సరం పెడతారండి. ఇప్పుడు గుడి ప్రతిష్ట అయ్యి ఏడో సంవత్సరం వెళ్ళి ఎనిమిదో సంవత్సరం అంట. ఆ ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా ఇక స్వామి కళ్యాణం చేస్తా పదహారో రోజు పండగ రోజు భోజనాలు పెడుతున్నారండి. మేమంటే అప్పుడు ఊరు చివరినట్టు ఉండేవాళ్ళకి మాకు అంత పెద్ద తెలిసేది కాదు. ఇప్పుడు ఇటు వచ్చాం కాబట్టి మాకు తెలిసింది. ఇక మేము కూడా ఆ స్వామివారి భోజనానికి ఈ సంవత్సరం అందుకున్న ఆ స్వామి మా మీద ఈ సంవత్సరం అనుగ్రహం ఇచ్చాడనుకుంటున్నామండి. ఎందుకంటే ఆ స్వామి భోజనం తినే అనుగ్రహం మాకు కలిగింది. ఎందుకండి ఇక జనం అందరూ చూడండి చక్కగా కూర్చొని ఉన్నారు అందరూ ఓర్పుగా సహనంగా చక్కగా. మళ్ళీ అందరూ తొమ్మిదింటికల్లా స్టార్ట్ చేశారు భోజనాలు కూడా. ఊరు మొత్తం కూడా కలిసికట్టుగా చేసుకొని అందరూ చక్కగా భజన చేస్తా అటు చుట్టుపక్కల వాళ్ళు కూడా వచ్చారండి. గుంటూరు నుంచి కూడా వచ్చారు. ఇక భోజనాలు స్టార్ట్ అవుతాయండి. ఇదిగోండి భోజనాలు పెడుతున్నారు. కానండి ఇక్కడ వెనకమాలే మళ్ళీ నాగిన స్వామి పుట్ట కూడా ఉందండి. మన సుబ్రహ్మణ్యం స్వామి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఏంటంటే కొంతమందికి పిల్లలు లేక పెళ్ళిళ్ళు కాక కొన్ని దోషాలు ఉంటాయి. మనము సుబ్రహ్మణ్యం స్వామికి పూజలు అనేది చేపించుకుంటే, అభిషేకాలు అనేది కానీ పూజలను కానీ చేపించుకుంటే మటుకి ఆ దోషాలు పోతాయండి. అప్పుడు మనకి ఆ కాని పనులు కూడా అవుతాయండి. పిల్లలకి సంతాన విషయం కానీ, కళ్యాణం కానీ, ఉద్యోగరీత్యా కానీ, మనకి ఇళ్ళ సమస్యలు కానీ, ఏ సమస్య ఉన్నా ఆ స్వామిని కొలుసుకొని ఆ స్వామిని పూజ చేసుకుని ఆ స్వామికి అభిషేకాలు చేసుకుంటే మటుకి మనకి పనులు అవుతాయండి. సుబ్రహ్మణ్య స్వామి మహాత్మ్యం అది కాదండి, అది అందరికీ తెలుసు అనుకుంటున్నాను. కొంతమంది తెలియదేమో, నాకు తెలిసింది నేను చెప్తున్నానండి. ఇదిగోండి ఐటమ్స్ బాగా పెట్టారు. పప్పు, ఓ పచ్చడి, చిక్కుడుకాయ కూర, కేసరి, జిలేబీ, సాంబారు, మజ్జిగ, మళ్ళీ అరటిపండు కూడా పెట్టారండి. చక్కగా మనకు సాంప్రదాయంగా పెట్టాల్సింది అరటిపండే కదండి, అరటిపండు కూడా పెట్టారు. చాలా బాగుందండి. ఇక అందరం ఒక్కొక్కళ్ళమే తింటా ఉన్నాం అట్ట కూర్చొని. ఇగోండి వడ్డింపులో మన అబ్బాయి కూడా ఉన్నాడు, చెప్పేగా హెల్ప్ చేస్తాడండి. మీరు కూడా మీకు కూడా కావాలంటే చెప్పండి అన్నా కదా. ఆడా ఏడా లేదండి, ఊరు మొత్తంలో ఉంటాడు మా అబ్బాయి మటుకు, ఎక్కడ గుళ్ళో జరిగితే అక్కడ. అది వాళ్ళ నాన్న అలవాటు, అబ్బాయి ఇక్కడ వచ్చింది నానవాయితీగా, వారసత్వం అంటారు కదా, అలా వారసత్వంగా మా అబ్బాయికి వాళ్ళ నాన్న అలవాట్లను వచ్చేది. వెనకట్లా వాళ్ళ నాన్న చేసేవాడట, ఇప్పుడు ఆయన పోవట్లేదు, ఇప్పుడు కొడుకుని అలవాటు చేశాడు.
కానీ చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే అలా భగవంతుడికి సేవ చేసుకుంటాం చాలా అరుదుగా దొరుకుతాం, అదృష్టం దొరకదు అందరికీ. కానీ అది నా బిడ్డకు దక్కిందని నాకు చాలా సంతోషపడుతున్నానండి నేను. ఎందుకంటే అట్లా అలవాటైనందుకు. కొంతమంది చేయనంటారు, నా పిల్లాడు నేను చెప్పకుండానే తను చేశాడు. ఎందుకంటే అవి అలా వాళ్ళ నాన్నగారు అలవాటు పిల్లాడికి వచ్చింది. ఇదిగోండి అక్కడ భోజనాలు జరుగుతున్నాయి, ఇక్కడ భజన చేస్తున్నారండి. దేని దానికే చేస్తున్నారు. చక్కగా ఎంత ఓర్పు కూర్చొని చేస్తున్నారు చూడండి. సోమవారం మటుకు సంతే చూడాలనిపిస్తుందండి. ఆ ఉత్సవ విగ్రహాలు కానీ, కళ్యాణమైన స్వామి కానీ, ఆ ప్రతిష్ట అయిన స్వామి కానీ చూస్తుంటే అంతే కదండి చూడాలనిపిస్తుంది. ఇదిగోండి మా పాతింటికాడ పిల్లలు వీళ్ళందరూ హాయ్ అని చెబుతున్నారని అందరూ మన ఫ్యామిలీకి హాయ్ హాయ్ అని అని చెబుతున్నారు. కొంచెం ఆదరించండి, మన పిల్లలు అంత కష్టపడి చదువుతున్నారు కదా. ఇదిగోండి ఇక్కడ ఏం కూడా హాయ్ అని చెబుతుంది మన ఫ్యామిలీకి, తెలిసిన ఆమె, వీళ్ళందరూ తెలిసిన వాళ్ళేనండి.
ఇదిగోండి మనం ఊరు మొత్తం అందరు కలిసి ఏ గుడిలో ఆ కార్యక్రమం అయినా అందరు కలిసిపాటుగా చేస్తే ఆ హ్యాపీనెస్ అనేది బాగుండేది. ఎందుకంటే అందరూ చక్కగా కలుగుతా మాట్లాడుకుంటాం, ఆ సంతోషం, ఆ భగవంతుడు ఆశీర్వాదం ఉంటుందండి. గుళ్ళ కాడ మట్టికి దేవుడి కాడ మట్టికి అందరూ ఒకటే అండి. భగవంతుడికి భేద సాదైనా ఉండోళ్ళైనా భగవంతుడి ముందులో ఒక్కళ్ళే. అందుకని వాళ్ళు పిలిచారు పిలవలేదని అనుకోకుండా మనం అందరం కలిసికట్టుగా చేసుకోవాలి. అలా చేసుకుంటే భగవంతుడు మన మన మీద ఆశీ ఆశీర్వాదం ఇస్తాడండి. తను సంతోషపడతాడు భగవంతుడు కూడా. ఆ భగవంతుడు మన బిడ్డలందరూ ఎంత సంతోషంగా మన పూజలు చేస్తున్నారని ఆయన ఆశీస్సులుగా మన మీద ఇస్తాడండి. సరే అండి, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఉంటానండి.